ఈ వీడియో చూసారా? నిన్న న్యూయార్క్లో బంగ్లాదేశ్ versus team India practice T20 world cup మ్యాచ్లో జరిగింది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
India fielding చేస్తున్నప్పుడు కెప్టెన్ రోహిత్ శర్మ దగ్గరికి ఓ అభిమాని దూసుకుని వచ్చాడు. సెక్యూరిటీని బ్రీచ్ చేస్తూ గ్రౌండ్లోకి వచ్చి రోహిత్ శర్మను హగ్ చేసుకున్నాడు. హిట్ మ్యాన్ కూడా చాలా క్యాజువల్గా తీసుకుని ఓకే వెళ్ళిపో అన్నట్లు ఏదో చెబుతున్నాడు. అంతే, ఈలోగా NYPD వచ్చేసింది. Newyork Police డిపార్ట్మెంట్కి చెందిన ఆఫీసర్స్ వచ్చి ఆ రోహిత్ శర్మ అభిమానిని టేక్ డౌన్ చేశారు. అంటే ఉన్న పళంగా అమాంతం గాల్లోకి ఎత్తి నేలకేసి కొట్టేస్తారు. రెండు చేతులు వెనక్కి విరిచి కఫ్స్ వేస్తారు. ఇది NYPD జనరల్గా క్రిమినల్స్ మీద ఫాలో అయ్యే brutal and aggressive way of approach. ఆటగాళ్లనే కాదు, భద్రతకు సంబంధించిన ఏ ఇష్యూనైనా వాళ్ళు ఇంతే సీరియస్గా తీసుకుంటారు. మనోళ్లకుండే క్రికెట్ పిచ్చ గురించి తెలిసిందేగా. ప్రత్యేకించి ధోని, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలకు ఉండే ఫ్యాన్ బేసే వేరు. వాళ్లను లైఫ్లో ఒక్కసారైనా కలవాలని, కుదిరితే హగ్ చేసుకోవాలి అని, వాళ్ళు క్రికెట్కి అందించిన సేవలకు గుర్తుగా కాళ్ళు మొక్కాలని ట్రై చేస్తూ ఉంటారు. అలాగే పాపం ఈ ఫ్యాన్ ఎవరో ఏదో వాంకడేలోనో చపాక్లోనో చేసినట్లు న్యూయార్క్లో ట్రై చేశాడు. అంతే, న్యూయార్క్ పోలీసులు ఆ ఫ్యాన్ మీద విరుచుకుపడుతుంటే పాపం రోహిత్ శర్మ కూడా బాధ వేసింది. మాకు ఇది కామన్ అన్నట్లు ఏదో చెప్పబోయాడు కానీ పోలీసులు అస్సలు వినిపించుకోలేదు. ఏం చేయలేని స్థితిలో డ్రెస్సింగ్ రూమ్ నుంచి సపోర్టింగ్ స్టాఫ్ను పిలిపించాడు రోహిత్ శర్మ. వాళ్ళు కూడా పోలీసులతో మాట్లాడి అంత హార్ష్గా ప్రవర్తించనక్కర్లేదు, క్రికెట్ అంటే ఉండే అభిమానం, ఆటగాళ్లపై ప్రేమతోనే ఇలా చేస్తారని ఏదో నచ్చజెప్పబోయారు. కానీ న్యూయార్క్ పోలీసులు అస్సలు వినలేదు. Rohit Sharma fan security breach చేసినందుకు అతన్ని అరెస్ట్ చేశారు.